మనం భుజంగా అనేది ఇలా కంప్లీట్లీ లిఫ్ట్ చేసి మనం ఎగ్జైల్ చేస్తాం కదా స్లోగా. సో ఇలా కాదు, మనకి ఇంకా చాలా ఎక్కువ పెయిన్ ఉంది, మేము అంత చేయలేకపోతున్నాము అంటే స్లోగా సరళ భుజంగా అని చేసుకోవచ్చు. పామ్స్ ఇలా చీక్స్ పక్కకు వచ్చి ఎల్బోస్ రిలాక్స్డ్గా ఉండి స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి. సో ఇప్పుడు ఏంటంటే మనకి షోల్డర్స్ రౌండెడ్గా ఉన్నప్పుడు మనకి చెస్ట్ ఓపెన్ ఉండదు. అలాంటప్పుడు మనకి బ్యాక్లో రిలాక్సేషన్ రాదనమాట, స్ట్రెచ్ రాదు. అందుకని మనం ఖచ్చితంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఇన్హేల్ చేస్తున్నప్పుడు ఓపెన్గా ఉండాలన్నమాట. చెస్ట్ ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు లోవర్ బ్యాక్లో దాని సెన్సేషన్స్ తెలుస్తాయి. అది మనం చేసుకోవాల్సిన పద్ధతి. ఇప్పుడు చూద్దాము. ఇన్హేల్ చేస్తూ ఇలా చెస్ట్ ఓపెన్ పెట్టుకుంటే లోవర్ బ్యాక్లో మంచి డీప్ స్ట్రెచ్ వస్తుంది. ఎగ్జేల్ స్లోగా చేస్తూ కిందకి, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ మళ్ళీ స్లోగా ఎగ్జేల్ చేస్తూ స్లోగా ఇన్హేల్ చేస్తూ చెస్ట్ ఓపెన్ పెట్టుకొని చాలా స్లో అండ్ జెంటిల్గా ఎగ్జేల్. ఇంత కూడా మేము లిఫ్ట్ చేయలేకపోతున్నాము, హ్యాండ్స్ పెయిన్ ఉంది, బ్యాక్ స్ట్రెచ్ చేయలేకపోతున్నాం అంటే చాలా సింపుల్ అండి. ఇలా లై డౌన్ అయ్యి స్టమక్ పైన ఇలా హ్యాండ్స్ కింద పెట్టుకున్నా సరే, ఇలా కొంచెం పెట్టుకొని కింద కాకుండా చిన్న అనేది కొద్దిగా పైకి లిఫ్ట్ చేసేలాగా పెట్టుకుంటే కూడా మనకి డీప్ బ్యాక్ స్ట్రెచ్ వస్తుంది. 3 డీప్ బ్రీత్స్ మాత్రం తీసుకోవడం మర్చిపోద్దు. స్లోగా ఇట్లా కొంచెం చిన్ పైకి పెట్టుకొని అలా స్లోగా 3 డీప్ బ్రీత్స్ తీసుకుంటే కూడా మీకు ఇమ్మీడియట్గా లోవర్ బ్యాక్లో స్ట్రెచ్ అనేది తెలిసిపోతుంది. అది అయ్యాక రిలాక్సేషన్ ఇంకా ఇది స్లోగా చేస్తూ కూడా మనం కంప్లీట్లీ మకరాసన అంటాము. స్లోగా ఇలా hands back of the palms ఉన్నాయి కదా, చీక్ పైన పెట్టుకొని ఇలా స్లోగా లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేసి డీప్ బ్రీత్. ఇది బ్యాక్ పెయిన్ రిలీవింగే కాదు, ఆక్సిజన్ కూడా బాగా పెంచుతుంది మన బాడీలో. మనం ఏదైనా ఇలా మళ్ళీ leg change at least 3 times each లెగ్తో స్లోగా ఇలా లిఫ్ట్ చేసి స్లోగా ఎక్సేల్, మళ్ళీ స్లోగా ఇన్హేల్ చేస్తూ అలా చేసుకుంటే అండ్ అలా స్లోగా ఇలా ఫీట్ అవుట్వర్డ్, మన టోస్ ఉన్నాయి కదా, టోస్ అనేవి అవుట్వర్డ్ పెట్టుకొని హెడ్ ఇలా సెంటర్లో రిలాక్స్ చేసినా సరే మనకి బ్యాక్లో మంచి రిలాక్సేషన్ వస్తుంది. డీప్ స్ట్రెచెస్ చేసుకున్నాక ఇవి చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఇమ్మీడియట్ రిజల్ట్స్ చూడగలుగుతారు. ఇలానే బ్యాక్ పైన మనం స్లోగా ఇప్పుడు బ్యాక్ పైన రెస్ట్ తీసుకోగలుగుతున్నాము అంటే స్లోగా లెగ్స్ అనేది జాయిన్ చేసి సుప్తబద్ధ కోణం. ఇది కూడా చాలా రిలాక్సింగ్. మీరు అబ్జర్వ్ చేస్తే ఫీట్ ఇలా ఉన్నప్పుడు బ్లడ్ ఫ్లో అనేది అప్పర్ బాడీకి వస్తుంది. సో మన బ్లడ్ ఫ్లో ఇలా పెల్విక్ ఫ్లోర్కి, లోవర్ బ్యాక్కి రాగానే ఆటోమేటిక్గా బ్లడ్ ఫ్లో వల్ల మనకి పెయిన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అక్కడ ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది చాలా రెడ్యూస్ అవుతుంది అనమాట. ఇలా డీప్ బ్రీత్ తీసుకొని మన అటెన్షన్ అంతా లోవర్ బ్యాక్ పైన పెట్టుకుని స్లోగా రిలాక్స్ అవ్వచ్చు. అది మనం స్పైన్ స్ట్రెంథనింగ్, ఇది కొంచెం మనకి రిలాక్సేషన్ వచ్చింది అనుకుంటే then సేతుబంధ చాలా చాలా ఎఫెక్టివ్ బ్యాక్ పెయిన్కి. ఇలా స్లోగా యాంకిల్స్ పట్టుకొని ఇలా చాలా జెంటిల్. మామూలుగా సేతుబంధ అంటే మనం ఏమనుకుంటామంటే హిప్ ఫుల్గా పైకి లిఫ్ట్ చేయాలనుకుంటాం కదా. బ్యాక్ పెయిన్, లోవర్ బ్యాక్ పెయిన్ని మనం రిజాల్వ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అంత కాకుండా స్లోగా చాలా జెంటిల్గా ఇలా ఇన్హేల్ చేస్తూ పైకి, ఎగ్జేల్ చేస్తూ కిందకి, చాలా జెంటిల్, జస్ట్ కొంచెం పైకి లిఫ్ట్ చేసి మళ్ళీ డౌన్, అలా చాలా స్లోగా చేసుకుంటే మంచిది. ఇలా హ్యాండ్స్ ఓపెన్ పెట్టుకొని 2 నీస్ ఇలా పైకి పెట్టుకొని చాలా జెంటిల్గా లెఫ్ట్కి అండ్ స్లోగా రైట్కి. మీరు ఇలా గమనిస్తే ఇది కూడా బ్యాక్లో చాలా డీప్ లోవర్ బ్యాక్లోనే మనకి మంచి స్ట్రెచ్ తెలుస్తుంది. మీరు ఇలా చేయడం స్టార్ట్ చేయంగానే స్లోగా అలా చేసుకొని శవాసనలో ఒకసారి హ్యాండ్స్ ఇలా నో సీలింగ్ పెట్టుకొని టోస్ సైడ్ వేస్ పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకుని అటెన్షన్ మొత్తం మన లోవర్ బ్యాక్ పైన పెట్టుకుంటే ఒక్కొక్కసారి ఒబేసిటీ ఉన్నా, పొట్ట బరువు ఉన్న వాళ్ళు ఇలా ఫ్లాట్గా పడుకోలేరు. అలాంటప్పుడు రైట్ సైడ్ తిరిగి మనం లై డౌన్ అయినా సరే మనకు మంచిది. బట్ అటెన్షన్ మాత్రం కంప్లీట్లీ లోవర్ బ్యాక్ వైపు పెట్టుకొని రిలాక్స్ అయితే మనకి చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. మీరు మనం చేసినవన్నీ కూడా ఇప్పుడు చూస్తే మీరు completely lower back and spine strengthening అనమాట. ఇది ఓన్లీ పెయిన్ ఉన్నప్పుడే కాదు, మనం అనుకున్నాం కదా స్ట్రెంథెన్ చేయడానికి కూడా. పెయిన్ రిలీవింగ్కి ఖచ్చితంగా స్లోగా చేసుకుంటే మనకు తెలుస్తాయి రిజల్ట్స్. అవే కాకుండా స్పైన్ స్ట్రెంథనింగ్కి కూడా చేసుకోవచ్చు, కానీ అవే స్ట్రెచెస్ కొంచెం డీపర్గా చేసుకోవచ్చు అనమాట. అంటే జెంటిల్గా ట్విస్ట్ అయ్యే బదులు ఇంకొంచెం డీప్గా చేసుకుంటే అది మనకి స్పైన్ స్ట్రెంథనింగ్ అవుతుంది. అది కూడా ఇంకొకసారి ఇంకో ఎపిసోడ్లో చూద్దాము. బట్ మెయిన్గా పెయిన్ రిలీవింగ్కి మాత్రం చాలా స్లో అండ్ జెంటిల్గా మనం ఇప్పుడు చూసిన సిరీస్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ చేసుకోవాలా, మేము ఒకేసారి చేసుకోలేకపోతున్నాము అంటే అన్నీ అవసరం లేదు. ఒక మీ కాంబినేషన్లో ఒక నుంచుని చేశారనుకోండి, నుంచుని చేసి లై డౌన్ అయ్యేవి మాత్రం కంపల్సరీ చేసుకోండి. అండ్ పొట్ట మీద లై డౌన్ అయ్యేవి చేసుకుంటే మోస్ట్ ఎఫెక్టివ్. ఎందుకంటే మనం బ్యాక్ పైన లై డౌన్ అయినప్పుడు ఎస్పెషల్లీ ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఆర్ బరువు, పొట్ట దగ్గర బరువు ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే ఆ స్ట్రెయిన్ అంతా వెయిట్ బ్యాక్ పైన మళ్ళీ పడుతూ ఉంటుంది కదా. సో మనం రిలాక్స్ చేయాలనుకున్న బ్యాక్ కాస్త బరువు పడి ఏమవుతుంది అంటే దాన్ని ఇంకా ఎక్కువ వెయిట్ మోస్తూ ఉంటుంది. దాని నుంచి మనం రిలాక్స్ చేయాలంటే పొట్ట మీద మనం లై డౌన్ అయ్యి మనం చూసిన వేరియేషన్స్ చేసుకుంటే మనకు చాలా మంచిది. అది కొద్దిగా రిలాక్సేషన్ అవ్వంగానే బ్యాక్ కూడా చేసుకోవచ్చు. ఇది మరీ బాగా జిమ్లో మనం వెయిట్స్ లిఫ్ట్ చేసేవాళ్ళు కానీ జనరల్గా లైఫ్లో కూడా వెయిట్ లిఫ్టింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈ సిరీస్ అన్నీ ఇదే పేస్లో చేసుకుంటే స్పైనల్ కాలమ్ అనేది మనం లాంగ్ టర్మ్ మంచిగా సేవ్ చేసుకోవచ్చు. ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా మనకి చాలా పొట్ట బరువు అయినప్పుడు మనకి 9th month 7th month తర్వాత పొట్ట బరువు తెలుస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు కూడా పొట్ట మీద పడుకునేవి కాకుండా మిగతా ఆసనాలన్నీ చక్కగా చేసుకోవచ్చు. కాకపోతే ప్రెగ్నెన్సీ, పోస్ట్ ప్రెగ్నెన్సీ అండ్ ప్రెగ్నెన్సీలో బరువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్లీ బ్యాక్ పైన లై డౌన్ కాలేము. అప్పుడు పిల్లోస్ అనేది మనం లెగ్స్ కింద వాడుకుంటే మనకు మంచిగా చాలా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఇలా మనం ఇంకో కాన్సెప్ట్తో మళ్ళీ కలుసుకుందాం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.